ఇక్కడ అధికారులు అనేవాళ్ళు ఎవరూ లేరండి. అక్కడ ఒకళ్ళు ఇద్దరు కానిస్టేబుల్ని పెట్టారు, ప్రైవేట్ పడవలు దింపుతున్నారు. అవి గవర్నమెంట్ అనుకున్నాము, సాయం చేయండి రా అంటే వెయ్యి ఎవరా తీసుకెళ్తాం అంటున్నారు.
అయ్యో!
ఇక్కడ సాయం చేసిన నాదులు లేడు, ఇంట్లో కొవ్వొత్తులు ఇచ్చిన వాళ్ళు లేరు. మునిగిపోయిన మూడో రోజు వచ్చి పాల ప్యాకెట్లు భోజనాలు తెచ్చి వృధాగా పడేశారు.
హ్మ్.
స్వచ్ఛంద సంస్థలు వాళ్ళు వీళ్ళు తెచ్చి పంచు బైకుల మీద తెచ్చి పంచుతున్నారండి ఇళ్ళకాడ వండుకొని వచ్చి.
గవర్నమెంట్. హ్మ్.
ఆ తర్వాత గవర్నమెంట్ లారీలు పంపిస్తే ఏం లాభం?
హ్మ్.
ఇళ్లల్లో నీరు లేదు, పిల్లలు ఏడుస్తుంటే కొవ్వొత్తులు పెట్ట వెలుగు లేదు.
హ్మ్. హ్మ్.
ఎంతమంది ఇబ్బంది పడుతున్నారు, ఎంతమంది ఆర్తనాదాలు ఎవరు చూశారు ఈ రాజరాజేశ్వరి పేటని?
హ్మ్.
ఆ పక్క పేటలో చూడండి, ఆయన చేస్తున్నాడు ఎంతో కొంత నిన్నటి నుంచి.
హ్మ్. హ్మ్.
ఈ పేటలో ఒక్క నాయకుడు సరైన, ఇక్కడే కాదండి, సింగనగర్ కానీ పేరు పేరున చెప్తున్నా, చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఏ నాయకుడైనా సరే ఒక క్రమశిక్షణలో వర్క్ అనేది చేయలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడే కాదు, అంబాపురం దాకా వెళ్ళొచ్చానండి నేను, అక్కడ కూడా ఉన్నారు మా ఫ్యామిలీ మెంబర్స్.
హ్మ్. హ్మ్.
అటు కూడా ఇటు కూడా ఏ ఒక్కడు కూడా సరిగ్గా పని అనేది చేయలేదు. ఒక పోలీస్ పోలీస్ యంత్రాంగం చల్లా చెదురు, అదేంటి అది దాన్ని ఏమంటారు,
సార్, ప్రధానంగా చూసుకుంటే రెవెన్యూ, ఎంఆర్ఓ, సచివాలయం, రెవెన్యూ కానీ, ఎంఆర్ఓ కానీ, మెడికల్ కానీ,
వీళ్ళన్న ఎర్రకోట్లు వేసుకొని తిరుగుతున్నారుగా, ఎన్ఆర్డీనా ఎన్డీఆర్ఎఫ్ వాళ్ళు చేసిందేమీ లేదు.
హ్మ్. ఎన్డీఆర్ఎఫ్. హ్మ్. హ్మ్.
ఎవ్వరి కాళ్ళు చేతగాని తనంతో ఎక్కడికక్కడికి ఆగిపోయారు అంతే.
హ్మ్.
పట్టు పట్టు ఓ నలుగురిని, అది కూడా ఉన్న వాళ్ళని సేవ్ చేసిన తతంగమే కనబడుతుంది ఇక్కడ రాజరాజేశ్వరిపేటలోనే కానీ బయటే కానీ. ఎంప్లాయీస్ని అనేది కాపాడడం అనేది కనబడుతుంది.
హ్మ్.
నిరుపేద ప్రజలు, డబ్బున్నవాడు వందిచ్చి వెయ్యి ఇచ్చి బోట్లో వెళ్ళిపోయాడండి. ఏమీ లేనివాడు ఇళ్లల్లో మూలుగుతున్నారు, మొక్కుతున్నారు, పట్టించుకున్న నాదులు లేడు.
హ్మ్.
వాళ్ళు నీరు తగ్గింది, ఏ నాయకుడైనా వచ్చాడా?
హ్మ్.
ఎవరైనా పట్టించుకుంటున్నారా? ఎవరైనా ఏంటని అడుగుతున్నారా?
హ్మ్.
అక్కడ నిన్న పాలు వస్తే అయ్యి వస్తే జనాలు ఎగబడ్డారు, తీసుకున్నారు. ఇవాళ కూడా అదే ఆశతోటి ఎదురు చూస్తున్నారు, ఎవరైనా ఏదో ఒకటి తెచ్చి పంచుతారని.
ఏమి రాలేదా?
ఇప్పటి వరకు ఏమీ లేదండి, ఏమీ రాదు.
హ్మ్.
జనాలు కూడా దేనికోసం ఆశించకూడదు, ఎదురు చూడకూడదు. నీరు కొద్ది తగ్గింది, ఇంకొద్ది తగ్గితే మన కష్టం మనమే పడదాం.
హ్మ్. మళ్ళీ ఎలా?
ఎంచుకునేటప్పుడు నాయకుల్ని జాగ్రత్తగా ఎంచుకోండి.
హ్మ్.
వాలంటరీ సిస్టమ్ లేదు, ఆదుకునే నాదుడు లేడు.
హ్మ్. హ్మ్.
పోనీ అన్నా నేను చెప్తున్నా, జగనన్న అని కాదు, జగనన్న ఉంటే వీధికో వాలంటీర్ అయినా ఉంటాడు, ఈ ఒక ఏరియాకో నలుగురు వాలంటీర్ ఉంటాడు, ఎవడో ఒకడు నలుగురికి ఐదుగురు సాయం చేస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ చంద్రబాబు నాయుడు వచ్చాడు, వాలంటీర్ని ఎత్తేసాడు. ఎవడండి అక్కడ ఆదుకునే నా కొడుకులు?
కోవిడ్ సమయంలో చూసారా?
పార్టీలో తిరిగే వాళ్ళు నాలుగు పట్ల వాళ్ళు ఎల్ల ఉన్న సందుల్లో పంచుకున్నారండి.
హ్మ్.
అంటే వాళ్ళు ఏదైనా ఇచ్చుంటే నాయకులకి సంబంధి సంబంధించిన నాయకులు అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఇళ్ళ చుట్టూ వాళ్ళ సందుల్లో వాళ్ళకి అక్కడ ఇచ్చుకున్నారండి, వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి ఇచ్చుకున్నారు.
హ్మ్. హ్మ్.
ఏంటి మిగతా ప్రజల సంగతి ఏంటి?
హ్మ్.
ప్రతి సందు సందుకి తిరిగిన నాదుడెవడు?
కోవిడ్ సమయంలో ఎలా చేశారండి వాలంటీర్ గాని వ్యవస్థ గాని కావాలంటారా?
ఏమండి కోవిడ్ కోవిడ్ అంటే అది అయిపోయిందండి, అయిపోయింది.
హ్మ్.
దాని గురించి అడగకూడదు, ఉన్న దాని గురించి అడగండి.
ఇప్పుడు ఎలా ఉంది పరిస్థితి?
మళ్ళీ కోవిడ్ రమ్మంటే రాదు ఈ వరద పోయిన తర్వాత.
కాదు, ఇప్పుడు పరిస్థితి ఎలా ఉంది? అంటే వాలంటీర్ వ్యవస్థ ఎలా సేవలు అందించారు గతంలో?
వా గతంలో అంటే అప్పుడు పర్లేదండి, అప్పుడు మాకు కొత్త అయినా సరే అప్పుడు పర్లేదు అనిపించింది.
ఉమ్. ఉమ్.
పేదలకు ఇళ్ళ దగ్గరికి వచ్చి ముసలోళ్ళకి అక్కడికి వెళ్ళలేకపోతే తీసుకొచ్చి డబ్బులు ఇచ్చారు.
ఉమ్.
ఇప్పుడు ఎవడిస్తాడండి?
ఉమ్.
ఈ వరదలో ఒకటో తారీఖు నుంచి పదో తారీఖులో పెన్షన్లు ఇస్తారు, రావాలి అంటే ఎవడెళ్తాడండి ఈ వరదలో బయటికి?
ఉమ్.
ఎవడింట్లో తినడానికి కూడా రూపాయలు లేని పరిస్థితి.
వస్తుంటే అక్కడికి తీసుకెళ్ళి అక్కడికి రమ్మని చెప్పేసి పిల్ల అవతారపు వికలాంగ పిల్ల అయితే అక్కడికి రమ్మని పింఛన్ ఇస్తామని
ఉమ్. ఉమ్.
అది
చెప్పారు అమ్మాయికి.
నేనమ్మా వస్తున్నా ఉన్నాను.
పింఛన్కి వాలెట్ ఉంటే అదే వాలెట్ ఉంటే ఇక్కడికి వచ్చేది కదా.
ఎవరి పాలనైనా సరే వాలంటీర్ సిస్టమ్ అనేది
ఏంటమ్మా ఏంటమ్మా?
వాహనం మీద తీసుకెళ్ళి సచివాలయం కాడ వాళ్ళు కూర్చుంటే సచివాలయం కాడకి పోయి పింఛన్ తీసుకుని వచ్చింది మా అమ్మాయి వికలాంగు.
ఆ. ఆ.
వాళ్ళు అక్కడుండి సచివాలయంలో ఉండి గవర్నమెంట్ సచివాలయం వాళ్ళు అక్కడుండి సచివాలయం ముసలోళ్ళని ముతకోళ్ళని అక్కడ తీసుకుపోతే డబ్బు లేదు మళ్ళీ ఏటీఎం కాడికి వెళ్ళి తెచ్చుకుంటామని చెప్తే అదే నెలల్లో మళ్ళీ తిరిగిన వాళ్ళు ఉండారు జనం ఇక్కడ పింఛన్ కోసం.
ఆ. ఉమ్. ఇక్కడ పెన్షన్ల కోసం. ఉమ్.
అలా దారుణంగా చేశారు ఈ తడవ.
గతంలో వాలం వాలంటీర్ ఉన్నప్పుడు ఎలా ఉంటే బాగుండేదా వాలంటీర్?
వాలంటీర్లు ఉన్నప్పుడు ఉన్నప్పుడు ఎందుకు బాగాలేదండి?
ఉమ్.
ఇప్పుడు దాకా ఉండేవాళ్ళు ఏ దగ్గు ముందో ఏ ఏ టాబ్లెట్లు తెచ్చి ఇచ్చేవాళ్ళు.
ఉమ్.
ఇన్ని రోజులు నాలుగు రోజులు మురగబెట్టేవాళ్ళు జనాన్ని, మురగబెట్టరు.
ఉమ్. ఉమ్.
వాలంటీర్లు ఉంటే ఏంటమ్మా ఎలా ఉంది, జ్వరం వచ్చిందా, ఏమొచ్చిందని చెప్పేసి జనం జనాన్ని చూసుకునేవాళ్ళు.
ఉమ్. ఉమ్.
ఎవరైనా పసిబిడ్డలు ఉండా కూడా ఏదైనా వాళ్ళకు ఏదైనా తగిన అగ్గిలు కానీ ఎలాంటి అయినా కూడా ప్రా తెచ్చి
యాభై మీ ఉన్న యాభై ఏళ్ళ కుటుంబంలో చూసుకున్నారు వాళ్ళు కూడా? యాభై ఏళ్ళలో సభ్యుల్లో కలిసిపోయారు వాళ్ళు వాలంటీర్. ఉమ్.
మాకు అన్నీ ఆంటీ గారు ఆంటీ గారు అని మగోళ్ళైనా ఎవరైనా కూడా బాగా చేశారు వాలంటీర్లు.
ఉమ్. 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 ఉమ్.
కానీ వాలంటీర్లు తీసేసిన తర్వాత చాలా ఇబ్బంది పడుతున్నారు ప్రజలు.
మీ ప్రభుత్వం పట్టించుకోవాలి.
పట్టించుకోవటము మళ్ళీ ఇస్తానన్నాడు కానీ ఎందుకు అమలు చేయలేకపోయాడో ఆయనకే తెలుసు.
ఉమ్.
మనకి ఇక అవన్నీ మనం చెప్పడానికి వీల్లేదు.
ఉమ్. మీకైతే ఇబ్బంది పడ్డారు వాలంటీర్ లేకపోతే.
వాలంటీర్లు లేకపోతే ప్రతి వాళ్ళు కూడా ఇబ్బంది పడుతున్నారు. దాకా నీళ్ళు వచ్చేసినాయి, వామనాలు కానీ అన్నీ కూడా చాలా ఇబ్బందికరంగా ఇళ్లలో నీళ్ళు వచ్చేసి కొట్టుకుపోయినాయి కూడా.
ఉమ్.
సామాన్లు కూడా కొన్ని కింద పోరులో సామాన్లు కూడా వెళ్ళిపోయినాయి.
ఉమ్.
వాళ్ళు కూడా తట్టుకోలేక ఎట్టంటే అటు ఎర్రకట్టలు.
ప్రస్తుతం మనం పాత శనివారపేట వద్ద ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి వాసులు కూడా అప్పుడప్పుడే చూస్తే కనుక ముంపు నుండి బయటపడి ఇల్లుని శుభ్రం చేసుకుంటున్నారు. అమ్మ చెప్పండి, ఎలా ఉంది అసలు ఈ వారం నాలుగు రోజుల పరిస్థితి?
నాలుగు రోజులు చాలా దారుణంగా ఉందండి. నీళ్ళు ఎక్కువ వాటర్ వచ్చేసింది, ఎప్పుడు రాని వాటర్ వచ్చేసింది, పది అడుగుల దాకా వచ్చేసింది వాటరు. ఈ బళ్ళు వాహనాలు అయితే మనుషులైతే వృద్ధులు అందరు కూడా బయటికి వెళ్ళిపోయి చాలా వరకు కొంత అంది సహాయం అందించారు. కొంత ఏంటంటే గవర్నమెంట్ ఏదంటే అన్నీ గవర్నమెంట్ సహాయం ఎక్కువగా ఈ మామూలుగా ఈ కొట్లోళ్ళు వీళ్ళందరూ కూడా అన్ని జ్యూస్ ప్యాకెట్లు అలాంటివి అన్నీ కూడా సహాయం చేశారు. మరి గవర్నమెంట్ మట్టుకి నీళ్ళల్లో మట్టుకి దిగలేకపోతున్నారు. మరి వాళ్ళు నిమిత్తం రావట్లేదు. ఓట్లకు వచ్చి తలుపు తలుపు తట్టి తీసుకున్నారు.
మరి ఓట్లు వేయించుకున్నారు ప్రజల చేత, ప్రజలకు మేలు ఎందుకు చేయలేకపోతున్నారో అది అది దేవుడే చూసుకోవాలి. వాళ్ళకు కూడా ఇలాంటి స్థితి వాళ్ళకి వస్తే వాళ్ళు కూడా దారుణంగా ఇది అవుతారు.
ఉమ్. మీకు మీరు ప్రత్యేకంగా మేము గమనించాను, పైనుంచి మమ్మ మేము పైన ఉన్నాము, మమ్మల్ని ఆదుకునే వాళ్ళు లేరని చెప్పని అన్నారు.
మరి అంతే. మరి మేము నాలుగు నాలుగు రోజుల నుంచి పైనే ఉండాము.
ఉమ్.
శనివారం ఆదివారం ఉదయం ఎనిమిదింటి కాడ నుంచి మేము ఇక్కడే పైనే ఉంటున్నాం.
ఉమ్.
పైనే ఉండి కింద ఉండి ఏదైనా శుభ్రం చేసుకుంటే ఇక్కడే ఉండిపోయాం.
ఉమ్.
మాది చింగరాయకొండ, మేము అక్కడికి వెళ్ళాలంటే వెళ్ళలేము.
ఉమ్. ఉమ్.
పిల్లలు రమ్మ వెళ్ళమ్మ వెళ్దామమ్మా అంటున్నారు. వెళ్దామంటే ఇల్లు ఎట్ట అయిద్దయ్యా, ఎందుకులే పోదాం, దేవుడే ఉండాలని ఇక్కడే నిలబడి ఉండాం మేము.
ఇంటి పైన ఉన్నారు, ఇబ్బంది పడుతూ.
ఇబ్బంది ఇంటి పైన కొంచెం చిన్న రేకులు ఉంటే దానిలోనే బయటే కూర్చుంటే ఏదైనా వర్షం వచ్చినప్పుడు లోనికి వెళ్ళి అట్ట తలదాచుకోవటం.
ఉమ్. ఉమ్. ఇంతవరకు ఎప్పుడైనా చూసారా?
అసలు మేము మూడు తడవలు వచ్చింది కానీ ఎప్పుడు కూడా ఎలాంటి ఇంత లోతు రాలేదు.
ఉమ్.
ఈసారి మటుకి అధికంగా వచ్చింది లోతు.
ఉమ్.
మనిషి అసలు మా ఆరు అడుగులు హైట్లో మనిషి తెప్పలతోటి తీసుకెళ్ళారు జనాన్ని, పసిబిడ్డ తల్లుల్ని చాలా ఘోరంగా.
ఉమ్. ఉమ్.
వృద్ధులైతే అసలు నీళ్ళ డబ్బాలు వేసుకొని వాళ్ళు వాళ్ళు కూర్చోటానికి తావులేక నీళ్ళు మనం పోసి పెట్టుకుంటాం కదా ఐదు అడుగుల డబ్బు, ఆ డబ్బాల్లో ఎక్కించుకొని తీసుకెళ్ళారు జనాన్ని.
ఉమ్. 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 ఇక్కడ ప్రత్యేకంగా స్వచ్ఛంద సంస్థలు కానీ ఇక్కడ ఉన్న యువ యువకులు కానీ ప్రభుత్వం కన్నా వాళ్ళే చేశారంట, నిజమేనా?
వాళ్ళే మా పేటోళ్ళే, మాకు మా కుర్ర పిల్లలు మా పిల్లలు బయట కే కేదరాజు పిల్లలు ఏంటి, మళ్ళీ సింగనగర్ పిల్లలు, అటు చిట్టినగర్ పిల్లలు ఏంటి, కాలేజీ పిల్లలు అధికంగా చేశారు.
ఉమ్. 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 ప్రభుత్వం పట్టించు ఎమ్మెల్యే గారు,
ప్రభుత్వం దోనేపూడి శంకర్ ఒక ఆయన వచ్చాడు, అటు నుంచి అటు వెళ్ళిపోయాడు.
ఎమ్మెల్యే కానీ అసలు కలెక్టర్ కలెక్టర్ మున్సిపల్ కమిషనర్.
అసలు ఎవరు రాలేదండి, అసలు ఎవరు రాలేదండి. వచ్చారు, అక్కడ వస్తున్నారు, అక్కడికి వస్తున్నారు.
ఒక నిమిషం అన్న చెప్పండి, ఏమంటే చెప్పండి, ఎలా ఉంది పరిస్థితి, ఎలా ఉందండి సార్? ఈ మూడు రోజులు చూసారు, ఎలా ఉంది అసలు మీకు?
మాట్లాడండి.
మీరు చూసారా?
ఆయన నిన్నే వచ్చింది.
చూ ఎలా ఉంది అసలు పరిస్థితి? మీరు ఉక్కి ఉక్కి పడ్డారు.
పరిస్థితి ఏముంది, బాగా దారుణంగా ఉంది.
ఉమ్.
అయితే వేగంగా నీళ్ళు బాగా వచ్చేసింది.
ఉమ్.
మరి ఫస్ట్ పొర కూడా మునిగిపోయినాయి, ఫస్ట్ పొరలు కూడా.
ఉమ్. ఉమ్.
మరి ఇలాగా ఉండి ఇదిగో ఇలాగా ప చెక్కలు కట్టుకొని అటు ఇటు పోతా ఏమైనా కావాల్సి ఉంటే తెచ్చుకుంటున్నారు.
ఉమ్. పైనుండి పైన ఉన్నారు కదా, ఎలా అనిపిస్తుంది?
పైనే ఉన్నాం, మరి ఏం చేస్తావు, చలికి చచ్చిపోతా, ముసలాళ్ళం
అబ్బే అది
ఆ, దోమలు పురుగులు.
అయిపోయి
భావేశం, అమ్మో దోమలు బేవస్తుంది
ఆ.
చచ్చి దోమలు పుల్లు దోమలు ఎవరెవరు రావటంలే.
ఆ. ఉమ్, మెడికల్ క్యాంప్ ఏమైనా పెట్టారా?
ఏదో కుర్రోళ్ళు కాస్త ఏదో కుర్రోళ్ళు ఉండబట్టి ఆ కొవ్వొత్తులో ఈ కొవ్వొత్తులో ఇచ్చి వెలిగించుకోమని చెప్తున్నారు.
అబ్బే
మెడికల్ క్యాంపులు ఏమైనా పెట్టారా?
మే
అస్సలు
మెడికల్ క్యాంప్ కానీ అసలు ఏం
మెడికల్ ఏమైనా పెట్టలే.
అస్సలు లేవండి.
చూడొచ్చు, వీరు కూడా ఒకటే స్పష్టం చేసే పరిస్థితి కనపడింది.
మాలాంటి మా పేటల పిల్లలే మాకు సహాయంగా ఉండారు.
ప్రధానంగా చూస్తే కనుక విజువల్లో చూసుకునే కనుక అక్కడ ఉన్నటువంటి ఎవరైతే గ్రీ ఇక్కడ ఉన్నటువంటి ఈ కాలనీకి సంబంధించిన యువకులు ఎవరైతే ఉన్నారో ప్రత్యేకంగా వీరికి సంబంధించినటువంటి సహాయ చర్యల్లో కూడా పాల్గొన్నారని చెప్పవచ్చు. ఎందుకంటే ప్రభుత్వం నుంచి కూడా ఎటువంటి అధికారి కానీ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కానీ వచ్చినటువంటి దాఖలు లేవని చెప్పి వీరు కూడా స్పష్టం చేస్తున్నారు.
వాళ్ళ పిల్లలు పసిపెట్టు నీళ్ళల్లో ఉండారు, వాళ్ళు నీళ్ళల్లో ఉండారు.
గతంలో చూస్తే కనుక ఇక్కడ ఉన్నటువంటి వాలంటీర్ వ్యవస్థ ఉంటే కనుక తాము ఎటువంటి ఇబ్బందులు పడలేదు. కానీ ఇప్పుడు ఉన్నటువంటి సర్కార్ ఏదైతే ఉందో చంద్రబాబు నాయుడు సంబంధించినటువంటి సర్కార్ కూడా వాలంటీర్ వ్యవస్థను పట్టించుకోకపోవడం, క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి నాలుగు రోజులు కూడా తాము నీళ్లలో మగ్గిపోతున్నా కానీ పట్టించుకున్నటువంటి నాదులు లేడని చెప్పి వీరు కూడా వాపోతున్న పరిస్థితి కూడా కనపడుతుంది.
పదిహేను రోజులు అప్పుడు కానిపోయి ఆ అమ్మాయి ఒక నెల అయింది.
విశేష్ కుమార్ రాసు రాజు, సాక్షి, పాతరాజేశ్వరపేట నుంచి.